బతుకమ్మ పోటీలో చామ్ గెలవటంతో నీకేం కావాలో కోరుకోమ్మా చామంతి అని హర్ష అడగటంతో, అంటే పూర్ స్టూడెంట్స్కి స్పాన్సర్షిప్లు కావాలి, మేము కాలేజ్లో ఫెస్టివల్ని అరేంజ్ చేస్తున్నాం, దానికి స్పాన్సర్షిప్లు వచ్చేలా చెయ్యండి అని చామ్ వేడుకొని ఉంటుంది. చూడమ్మా చామంతి, నన్నే స్పాన్సర్షిప్ ఇవ్వమని నువ్వు అడగచ్చు, కానీ నువ్వు అలా అడగకుండా స్పాన్సర్షిప్లని చూపించమని అడుగుతున్నావు చూడు, నువ్వు ఎప్పుడైనా ఒక అడుగు ముందే ఉంటావు చామంతి, ఇది నీ మంచితనం గొప్పతనం అని హర్ష చాలా పొగిడి ఉంటాడు. నిషా వాళ్ళ నాన్న చేత కూడా లక్ష రూపాయలు డబ్బుల్ని హర్ష ఇప్పించటంతో ఇక చామ్ చాలా సంతోషంగా ఫెస్టివల్ని రెడీ చేస్తూ ఉంటుంది. అయితే నిషా గుణ ఇద్దరు ప్లాన్ ప్రకారం ఆ ఫెస్టివల్ని చెడగొట్టడం కోసం కాలేజీలో ధర్నా చేస్తూ ఉంటారు. మేము ఈ ఫెస్టివల్ని బాయ్కాట్ చేస్తున్నాం అని గుణ నిషా మిగతా స్టూడెంట్స్తో కలిసి గొడవ చేస్తూ ఉంటే వాళ్ళకందరికీ బుద్ధి చెప్పి వాళ్ళ ప్లాన్ని తిప్పికొట్టి చామ్ ప్రేమ్ ఇద్దరు ఆ ఫెస్టివల్ని చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటారు. ఆ ఫెస్టివల్లో భాగంగానే అక్కడ కొంతమంది సింగర్స్ పాటలు అదరగొడుతూ ఉంటే స్టూడెంట్స్ అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు పాటలు వినేశారు కదా, మీకోసం మీ ప్రియమైన ప్రీతి మేడం వస్తారు అని చామంతి అనౌన్స్ చేసి ఉంటుంది. ఇప్పుడు సాంగ్స్ అన్నీ అయిపోయాయి, ప్రీతి మేడం వస్తామని చెప్పారు కదా, ఇంకా రాలేదేంటి, ప్రీతి మేడం ఎక్కడా అని స్టూడెంట్స్ గొడవ చేస్తూ ఉంటారు. అయ్యో వచ్చేస్తారు వచ్చేస్తారు అని చామంతి మైక్ తీసుకొని స్టేజ్ మీద నిలబడి నచ్చ చెప్తూ ఉంటుంది. లేదు ఇంకా రాలేదు కాబట్టి మీరు పనిష్మెంట్ తినాల్సిందే, ఇదేనా మీరు చేస్తున్నది అని టమోటాలు కోడిగుడ్లని చామంతి పైకి స్టూడెంట్స్ విసిరి కొడుతూ ఉంటారు. ఆ ప్రీతిని ఇక్కడికి రాకుండా మేమే అడ్డుకున్నాం కదా అని నిషా గుణ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక్కడ ప్రీతి అంటే పడమటి సంధ్యారాగంలో ఆద్యనే మనకి చూపిస్తూ ఉంటారు. ఆద్య కారులో బాగా రెడీ అయిపోయి కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని స్టైల్గా కూర్చొని వస్తూ ఉంటుంది. అయితే నిషా గుణ అరేంజ్ చేసిన రౌడీలు కాస్త ఆద్య కార్ని పంచర్ అయ్యేలా చేస్తారు. మేకులు పడేయటంతో ఇక కారు పంచర్ అయిపోతుంది. ఏమైంది డ్రైవర్ అని ఆద్య ప్రశ్నిస్తూ ఉంటుంది. అలా ప్రీతి రావటం లేట్ అయిపోవటంతో ఇక్కడ చామంతి పైన టమోటాలు గుడ్లు విసిరి కొడుతూ ఉంటారు. ఇక్కడ ప్రీతి అంటే ఆద్య ఏ స్థాయిలో ఇక్కడికి వస్తోంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.